హాయ్ వ్యూవర్స్, నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల జాండ్రపేట నుంచి అండి. మనం ఈరోజు వీడియోలో మంగళగిరి పట్టు కంచి బోర్డర్ విత్ బుటా శారీస్, కడ్డీ బోర్డర్ విత్ బుటా శారీస్, ఈ రెండు రకాలు చూపిస్తామండి. వీటికి మనం ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నామండి మహాశివరాత్రి సందర్భంగా. ఈ అవకాశాన్ని మా కస్టమర్స్, సబ్స్క్రైబర్స్ ఉపయోగపెట్టుకుంటారని అనుకుంటున్నామండి. ఇప్పుడు ఈ కంచి బోర్డర్ బుట్టా శారీస్లో ఒక ట్వంటీ కలర్స్ పైనే ఉన్నాయండి. అన్ని చూపిస్తాను మీకు. కావలసిన రంగు మీరు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఫస్ట్ కలర్ అండి. ఇది ప్యారెట్ గ్రీన్ విత్ పింక్ అండి. చూడండి, ప్యారెట్ గ్రీన్ శారీ, పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా పింక్ కలర్ వస్తుందండి. మంచి కంచి బోర్డర్ అండి. బ్యూటిఫుల్ డిజైన్, డిజైన్ చాలా బాగుంటుంది. ఎడమ వైపున కూడా చిన్న బోర్డర్ ఉంటుందండి. కుడి వైపున పెద్ద బోర్డర్ ఉంటుందండి. నైన్ ఇంచెస్ బోర్డర్ ఉంటుందండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ప్యారెట్ గ్రీన్ కలర్ లో ఉంటుందండి. ఈ విధంగా పళ్ళు వచ్చేటప్పటికి రిచ్ జర్రీ పళ్ళు ఉంటుందండి. ఇదంతా కూడా గోల్డ్ జర్రీ వాడేమండి దీనికి. దీనిలో బుటాసు ఆల్ ఓవర్ బుటాస్ ఉంటాయండి. శారీ అంతా కూడా ఈ విధంగా ఆల్ ఓవర్ బుటాస్ ఉంటాయండి. యాక్చువల్గా దీని ఖరీదు వచ్చేటప్పటికి నాలుగు వేల ఐదు వందలు అండి. దీన్ని మనం ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ తోటి ఇస్తున్నామండి. ఈ శివరాత్రి సందర్భంగా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నామండి. ఒక్కరోజు మాత్రమే నడుస్తుందండి ఆఫర్ ఇది. తర్వాత మీరు అడిగిన ఉపయోగం ఉండదండి, ఆఫర్ ఉండదు. కాబట్టి ఈ వీడియో చూడగానే మీరు స్క్రీన్ షాట్ తీసి కావాల్సిన శారీ అడగండి అండి. మంగళగిరి పట్టు కంచి బోర్డర్ విత్ బుట్టా శారీస్ అండి. చాలా బ్యూటిఫుల్ ఐటమ్ అండి ఇది. దీనిలో కలర్స్ చూపిస్తానండి, చూడండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది వచ్చేటప్పటికి బ్లూ విత్ ఆరెంజ్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి బ్లూ కలర్ లో ఉంటుంది, రిచ్ పళ్ళు ఉంటుందండి. జర్రీ బోర్డర్ I mean Kanchi border ఈ విధంగా ఉంటుందండి. శారీ అంతా కూడా ఆరెంజ్ కలర్ లో ఉంటుంది. శారీ అంతా కూడా మీకు చిన్న బుటాస్ ఉంటాయండి. శారీ మొత్తం ఆల్ ఓవర్ బుటా అంటాం దీన్ని. ఆల్ ఓవర్ బుటాసు శారీ లాస్ట్ వరకు ఉంటాయండి. ఇదే విధంగా ఇది చూడండి అండి, లాస్ట్ వరకు ఉంటాయండి బుటాసు. ఇది లాస్ట్ అండి. ఒక అరగజం తప్పనిచ్చి శారీ మొత్తం ఉంటాయండి బుటాసు. చిన్న చిన్న బుటాస్ ఉంటాయి. దీన్ని ఆల్ ఓవర్ బుటాస్ అంటాము. పళ్ళు బ్లౌజు బ్లూ కలర్ లో ఉంటుందండి. శారీ అంతా కూడా ఆరెంజ్ కలర్ లో ఉంటుంది. ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నామండి శివరాత్రి సందర్భంగా. ఇదొక కలర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ విత్ రత్నాలు అండి. పళ్ళు బ్లౌజు రెడ్ కలర్ లో వస్తుంది మీకు. ఇది పళ్ళు బ్లౌజు. శారీ అంతా కూడా రత్నావళి కలర్ ఉంటుందండి. చిన్న బుటాస్ ఉంటాయి చూడండి, చాలా మంచి డిజైన్ అండి ఇది. కంచి బోర్డర్ కూడా ఏ చీరకి ఆ చీర సపరేట్ డిజైన్ ఉంటుందండి. ఒక్కొక్క చీరకి ఒక్కొక్క రకమైన కంచి బోర్డర్ ఉంటుందండి. కాబట్టి మీకు ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీసి అడగండి. నలభై ఐదు వందల రూపాయల శారీ మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్లో ఇస్తున్నామండి. అంటే దాదాపుగా మీకు తొమ్మిది వందల రూపాయలు లెస్ వస్తుందండి శారీకి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది పెసరపచ్చ విత్ రెడ్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి పెసరపచ్చ వస్తుందండి. శారీ అంతా కూడా రెడ్ కలర్ ఉంటుందండి. దాని మీద బుట్టాలు ఉంటాయి. కంచి బోర్డర్ యాజ్ యూజువల్ గా ఉంటుందండి. చిన్న బుట్టాలు, శారీ అంతా కూడా ఆల్ ఓవర్ బుట్టాస్ ఉంటాయి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు పెసరపచ్చ కలర్ ఉంటుంది. శారీ వచ్చేటప్పటికి రెడ్ కలర్ ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్ డిజైన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇదే కలర్ కాంబినేషన్ అండి. ఎల్లో కలర్ పాట్నా అండి. అంటే పళ్ళు బ్లౌజ్ మీకు ఎల్లో కలర్ లో ఉంటుంది. శారీ అంతా కూడా డార్క్ పింక్ కలర్ లో ఉంటుంది. దాని మీద సిల్వర్ కలర్ పీకాక్ బుటాస్ అండి. ఇవి చాలా బాగుంటాయండి. బిగ్ బుటాస్, పీకాక్ బుటాస్ అంతా శారీ అంతా కూడా ఉంటాయండి లాస్ట్ వరకు కూడా. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. పింక్, డార్క్ పింక్ కలర్ అండి ఇది. లెమన్ ఎల్లోకి డార్క్ పింక్ కాంబినేషన్ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది పెసరపచ్చకి రత్నావళి అండి. చాలా మంచి కాంబినేషన్ అండి. దీనికి కంచి బోర్డర్ వచ్చేటప్పటికి సిల్వర్ జరీ వాడామండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో సిల్వర్ జరీ. బుట్ట వచ్చేటప్పటికి మీకు గోల్డ్ జరీ వాడాము. ఆల్ ఓవర్ బుట్ట వచ్చేటప్పటికి గోల్డ్ జరీ ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు పెసరపచ్చ కలర్ ఉంటుందండి. ఈ రంగు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. చాలా బాగా ఉందండి శారీ. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది బాటిల్ గ్రీన్ పళ్ళు అండి. పళ్ళు బ్లౌజు బాటిల్ గ్రీన్ వస్తుంది. శారీ వచ్చేటప్పటికి డార్క్ పింక్ కలర్ శారీ అండి ఇది. దీని మీద గోల్డ్ జరీ తోటి ఒక లైన్ వచ్చేటప్పటికి పీకాక్ బుట్ట, ఒక లైన్ వచ్చేటప్పటికి ఫ్లవర్ డిజైన్ ఉంటుందండి. చాలా బాగుందండి. కంచి బోర్డర్ యాజ్ యూజువల్. ఈ శారీ మొత్తం కూడా గోల్డ్ జరీ వాడామండి. చాలా మంచిగా ఉంది శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది లెమన్ ఎల్లో విత్ రెడ్ అండి. సారీ, రాణి రాణి కలర్ అండి ఇది. లెమన్ ఎల్లో విత్ రాణి కలర్ అండి. కంచి బార్డర్ వచ్చేటప్పటికి ఈ శారీకి మొత్తం సిల్వర్ జరీ వాడామండి. బుటాస్ కానీ పళ్ళుకి కానీ బోర్డర్కి కానీ మొత్తం కూడా సిల్వర్ జరీ వాడామండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. పళ్ళు వచ్చేటప్పటికి సిల్వర్ జరీ తోటి రిచ్ పళ్ళు అండి. బ్లౌజ్ కూడా ఎల్లో కలర్ లోనే ఉంటుందండి. ఎల్లో విత్ రాణి కలర్ శారీ అండి ఇది. కావాల్సిన వాళ్ళు అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది పింక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా మీకు కల్నాథ శారీ వస్తుందండి. ఇది పింక్ మీద గ్రీన్ నేసిన శారీ అండి. ఇది పింక్ కి గ్రీన్ కలర్ కల్నేత శారీ అండి. అందువల్ల మీకు మంచి షైనింగ్ గా కనిపిస్తుందండి. డబుల్ షేడెడ్ శారీ ఇది. దీన్ని మనం కల్నేత శారీ అంటాము. కంచి బోర్డర్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, పెద్ద బోర్డరు. ఈ శారీకి మొత్తం టోటల్ గా మీకు గోల్డ్ జరీ వాడామండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ ఉంటుందండి. శారీ అంతా కూడా చాక్లెట్ కలర్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. శారీ మీద బుటాస్ చాలా బాగా కనిపిస్తున్నాయండి. దీన్ని చిన్న చిన్న దీపాల మాదిరిగా ఉన్నాయండి. చిన్న చిన్న ఫ్లవర్స్ మల్లి మొగ్గల మాదిరిగా ఉన్నాయండి బుటాస్. చాలా ఎక్సలెంట్ గా ఉందండి కాంబినేషన్ చూడండి. రెడ్ విత్ చాక్లెట్ అండి. ఇది దీని అసలు ఖరీదు వచ్చేటప్పటికి నాలుగు వేల ఐదు వందలు అండి. మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నామండి శివరాత్రి సందర్భంగా, ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, పెసరపచ్చ విత్ వైలెట్ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు పెసరపచ్చ కలర్ ఉంటుంది. శారీ అంతా కూడా వైలెట్ కలర్ ఉంటుందండి. దీని మీద ఆల్ ఓవర్ బుటాస్ వస్తుంది. దీని బోర్డర్ వచ్చేటప్పటికి సిల్వర్ కలర్ బోర్డర్ వచ్చిందంటే సిల్వర్ జరీ తోటి బోర్డర్ వేసామండి. శారీ అంతా కూడా ఇదే విధంగా బుటాస్ ఉంటాయండి లాస్ట్ వరకు. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి పెసరపచ్చ కలర్ వస్తుందండి దీనికి. ఇది మంగళగిరి పట్టు కంచి బోర్డర్ విత్ బుట్టా శారీస్ అండి ఇవి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది lemon yellow with red colour sari అండి ఇది. దీని మీద బుటాస్ చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి. శారీ అంతా కూడా రెడ్ కలర్ లో ఉంటుంది. ఒక బుట్ట లైన్ ఏమో జరీ సిల్వర్ జరీ తోటి, ఒక బుట్టానేమో గోల్డ్ జరీ తోటి తీసారండి. చూడండి అండి ఎంత బాగుందో. ఒకటి పీకాక్ బుట్ట, ఒకటేమో ఫ్లవర్ బుట్ట అండి. చాలా ఎక్సలెంట్ గా ఉందండి బుట్ట ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి లెమన్ ఎల్లో కలర్ వస్తుందండి ఇది. ఇది చూడండి ఈ కాంబినేషన్ చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఇది రత్నావళి పాట్నా అండి. పళ్ళు బ్లౌజు రత్నావళి. శారీ అంతా కూడా లైట్ బేబీ పింక్ అండి. చాలా బాగుందండి. Light baby pink, English colour అంటామండి దీన్ని. ఎక్సలెంట్ గా ఉందండి కలర్ కాంబినేషన్. దీని మీద గోల్డ్ ప్లస్ సిల్వర్ రెండు రకాల జరీతోటి బుట్టాలు తీశారండి. మీకు బోర్డర్ కంచి బోర్డర్ వచ్చేటప్పటికి సిల్వర్ జరీతోటి ఉంటుంది. చాలా మంచి కాంబినేషన్ అండి. బ్యూటిఫుల్ కాంబినేషన్, ఇంగ్లీష్ కలర్స్ అంటామండి వీటిని. చాలా బాగా ఉందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది mustard yellow with grey colour అండి. పళ్ళు బ్లౌజ్ బోర్డర్ వచ్చేటప్పటికి మీకు మస్టర్డ్ ఎల్లో కలర్ లో ఉంటాయండి. ప్లస్ బోర్డర్ లో మీనా వర్క్ కూడా ఉంటుందండి. దీనికి చిన్న మీనా వర్క్ ఫ్లవర్ కనిపిస్తుంది చూడండి. శారీ అంతా కూడా గ్రే కలర్ ఉంటుంది. దాని మీద పీకాక్ బుటాస్ ఉంటాయండి. రెండు ఆపోజిట్ డైరెక్షన్ లో పీకాక్ బుటాస్ ఉంటాయండి. చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. మంచి కాంబినేషన్ అండి ఇది. మస్టర్డ్ ఎల్లో విత్ గ్రే అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇది lemon yellow with bottle green అండి. చూడండి, కంచి బార్డర్కి వచ్చేటప్పటికి మీకు silver curry silver zari border silver zari వాడామండి కంచి బార్డర్కి.
శారీ అంతా కూడా గోల్డ్ కలర్ జరీ తోటి బుటాస్ తీసామండి. ఇది ఒక టైప్ ఆఫ్ ఇదండి, ఇది ప్యారెట్ అండి. బుట్టా వచ్చేటప్పటికి ప్యారెట్ బుట్టా వస్తుంది. దీనికి కొంచెం మీనా కలర్ కూడా ఉంటుందండి. ప్రతి బుటాకి మీనా కలర్ కూడా ఉంటుంది ప్యారెట్ బుటాకి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు లెమన్ ఎల్లో వస్తుందండి. ఇదిగోండి లెమన్ ఎల్లో చాలా బాగుందండి. Bottle green with lemon yellow combination. ఇది ఒక కలర్ కాంబినేషన్ ప్లస్ ఇది ఒక డిఫరెంట్ మోడల్ అండి. ఇది చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. దీనికి కంచి బార్డర్ లో బుటాస్ కూడా వస్తాయండి. బోర్డర్ వచ్చేటప్పటికి గోల్డ్ కలర్ లో ఉంటుంది. దాని మధ్యలో వచ్చే బుటా మైక్ సిల్వర్ కలర్ లో ఉంటుంది. చూడండి అండి, ఎక్సలెంట్ గా ఉంటుంది. దీని బాడీ కలర్ వచ్చేటప్పటికి లైట్ గ్రే కలర్ అన్నట్టుగా ఉంటుందండి. లైట్ సిమెంట్ కలర్ అండి. ఇది లైట్ సిమెంట్ కలర్ లో ఉంటుందండి బాడీ డిజైన్ అంతా కూడా. దీని మీద ఆల్ ఓవర్ బుట్టా ఉంటుందండి. ఈ శారీ స్పెషాలిటీ ఏంటంటే మీకు కంచి బోర్డర్ అండి. బోర్డర్ మధ్యలో బుట్టాస్ ఉంటుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. కలర్ కాంబినేషన్ కానీ బుట్టా వర్క్ కానీ చాలా బాగుందండి. కావాల్సిన వాళ్ళు అడగండి అండి, స్క్రీన్ షాట్ తీసి. నాలుగు వేల ఐదు వందల రూపాయల శారీని మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ తోటి ఇస్తున్నామండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి అండి, పెసరపచ్చ పళ్ళు బ్లౌజు. శారీ అంతా కూడా మీకు నేవీ బ్లూ వస్తుందండి. శారీ అంతా నేవీ బ్లూ వస్తుంది. చూడండి బుటాలు ఎంత బ్యూటిఫుల్ గా దగ్గర దగ్గరగా శారీ అంతా కూడా ఇలాగే ఉంటాయండి. ఆల్ ఓవర్ బుట్ట ఇది. కంచి బార్డర్ కూడా చాలా బాగా ఉందండి, ఎక్సలెంట్ గా ఉందండి. చూడండి కంచి బార్డర్ కానీ బాడీ డిజైన్ కానీ చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఇవి మంగళగిరి పట్టు కంచి బార్డర్ బుట్ట శారీస్ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, ప్లస్ డిఫరెంట్ మోడల్ అండి. ఇందాక చూపించాను కదా మీకు కంచి బార్డర్లో బుట్టాసు, అలాగే ఇది ఒక డిఫరెంట్ మోడల్ అండి. బట్ కలర్ అదేనండి, chocolate with light cement light గోధుమ కలర్ అండి, లైట్ బిస్కెట్ కలర్ శారీ వస్తుంది. ఇది ఒక టైప్ ఆఫ్ కంచి బార్డర్ అండి. కింద కంచి బార్డర్ ఉంటుంది, పైన బుట్టాస్ ఉంటాయండి. బుట్టాస్ కూడా ఒకటి గోల్డ్ కలర్ జరీ తోటి, ఒకటేమో సిల్వర్ జరీ తోటి ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి ఈ డిజైన్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ చాలా బాగా ఉంది. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ విత్ చంద్రకాంత్ అండి. పళ్ళు బ్లౌజ్ మీకు రెడ్ కలర్ లో ఉంటుందండి. బ్లౌజ్ పళ్ళు కూడా. శారీ అంతా కూడా చంద్రకాంత కలర్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. బుటాస్ కానీ కంచి బోర్డర్ కానీ చాలా ఎక్సలెంట్ గా ఉందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇవన్నీ దాదాపు మీకు ట్వంటీ ఫైవ్ శారీస్ దాకా చూపించానండి. ఈ బుట్టా శారీస్లో మీకు ఏ సి ఏ శారీ అయితే నచ్చుద్దో దాన్ని స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. దీనికి నలభై ఐదు వందల రూపాయల శారీ అండి ఇది. మీరు మార్కెట్లో ఎక్కడైనా కనుక్కున్నా కానీ మీకు అదే అదే రేట్ ఉంటుందండి, దానికంటే తక్కువ ఎవరు. మేము దీని మీద ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాం, అంటే తొమ్మిది వందల రూపాయలు డిస్కౌంట్ ఇస్తున్నామండి. అంటే ముప్పై ఆరు వందలకే మీకు ఈ శారీ ఇస్తున్నామండి. ఈ అవకాశాన్ని మా సబ్స్క్రైబర్స్, మా కస్టమర్స్ ఉపయోగపెట్టుకుంటారని అనుకుంటున్నామండి. ఇదే వీడియోలో ఇంకొక ఐటమ్ ఉందండి, చూపిస్తాను అది కూడా. వీడి ఈ వీడియోలోనే నెక్స్ట్ ఐటమ్ అండి. ఇది కడ్డీ బోర్డర్ శారీస్ అండి. ఇవి ఇవి కూడా మీకు మంగళగిరి పట్టు ఐటమ్ అండి. ఇది కూడా కడ్డీ బోర్డర్ శారీస్. పైగా దీనికి ఏంటంటే రిచ్ పళ్ళు ఉంటుందండి ఈ శారీస్కి. ఈ కడ్డీ బోర్డర్ కూడా డిఫరెంట్గా అతికిచ్చామండి. ఇది చూడండి, రిచ్ పళ్ళు చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది శారీ వచ్చేప్పటికి grey colour with parrot green combination అండి. చూడండి కడ్డీ బోర్డర్ ఏ విధంగా ఉంటుందో. దీనికి అటు ఇటు వచ్చేటప్పటికి పట్టు బోర్డర్ ఉంటుంది, మధ్యలో ఒక ఆరు ఇంచులు కడ్డీ బోర్డర్ ఉంటుందండి. టోటల్గా ఈ బోర్డర్ వచ్చేటప్పటికి నైన్ ఇంచెస్ ఉంటుందండి. దీని మీద బుటాస్ ఉంటాయండి. దీని బాడీలో అంతా కూడా ప్యారెట్ గ్రీన్ శారీ, దీనిలో మీకు బుటాస్ ఉంటాయండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి కాంబినేషన్ ఇది. గ్రే కలర్ పళ్ళు బ్లౌజ్ ఉంటుంది. శారీ అంతా కూడా ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్ అండి. దీనిలో కూడా ఒక పది పదిహేను కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను. దీని ఖరీదు వచ్చేటప్పటికి మూడు వేల రెండు వందలు అండి ఈ చీర. దీనికి కూడా మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నామండి. ఈ శివరాత్రి సందర్భంగా ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నామండి. ఈ ఆఫర్ను కూడా మీరు ఉపయోగపెట్టుకుంటారని ఆశిస్తున్నామండి. చాలా మంచి కాంబినేషన్స్ ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది గ్రే విత్ కోమలి అండి. ఇది గ్రే కలర్ పళ్ళు బ్లౌజు, కడ్డీ బోర్డర్ యాజ్ it is గా ఉంటుందండి. అటు ఇటు పట్టు బోర్డర్, మధ్యలో జర్రీ ఉంటుంది. శారీ అంతా కూడా కోమలి కలర్ అండి. ఇది కోమలి అంటే పింక్ కాదు, రెడ్ కాదండి, ఇటు మీడియంగా ఉంటుంది అనమాట. దీని మీద ఆల్ ఓవర్ బుటాస్ ఉంటాయండి. శారీ మొత్తం ఇదే విధంగా ఉన్నాయండి బుటాస్. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. ఇది కూడా కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కాంబినేషన్ అండి. ఇది రత్నావళి విత్ పెసరపచ్చ అండి. ఇది పళ్ళు బ్లౌజు మీకు రత్నావళి కలర్ లో ఉంటుందండి. ఇది బ్లౌజు, పళ్ళు కూడా రత్నావళి కలర్ లో ఉంటుంది, రిచ్ పళ్ళు ఉంటుందండి. శారీ అంతా కూడా పెసరపచ్చ కలర్ వస్తుందండి. యాజ్ it is గా కడ్డీ బోర్డర్ ఉంటుంది. దీని మీద ఆల్ ఓవర్ బుటాస్ ఉంటాయండి గోల్డ్ జరీతోటి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కలర్ కాంబినేషన్. క్వాలిటీ కూడా నంబర్ వన్ క్వాలిటీ అండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు అనుమాన పడక్కర్లేదండి. చాలా బ్యూటిఫుల్ క్వాలిటీ అండి. ఇది ఎక్సలెంట్ గా ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది గ్రే విత్ గ్రీన్ అండి. ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు గ్రే కలర్ లో ఉంటుందండి. శారీ అంతా కూడా గ్రీన్ కలర్ లో ఉంటుందండి. చాలా మంచి క్వాలిటీ అండి. ఇది చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. చూడండి, grey with green colour sari అండి. ఇది చాలా మంచి కాంబినేషన్ అండి. కావాల్సిన వాళ్ళు అడగండి అండి.
ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, గ్రీన్ విత్ చంద్రకాంత్ అండి. చూడండి, గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా చంద్రకాంత్ ఉంటుందండి. దీని మీద ఆల్ ఓవర్ బుటాస్ ఉంటాయండి. మొత్తం శారీ అంతా కూడా ఈ విధంగా బుటాస్ ఉంటాయండి. ఇది మంచి కాంబినేషన్ అండి. ఇది కూడా కావాల్సిన వాళ్ళు అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది గ్రే విత్ ప్యారెట్ గ్రీన్. ఇందాక చూపించానండి ఈ కలర్ కాంబినేషన్, కానీ బుట్టాలు డిఫరెంట్ అండి. ఆ చీరకున్న బుట్టాలు వేరు, ఈ చీరకున్న బుట్టాలు వేరు. ఇది కొంచెం పెద్ద సైజు బుట్టాలు, గోల్డ్ కలర్ జరీ తోటి ఉంటాయండి. శారీ మొత్తం ఉంటాయి ఈ బుట్టాలు. కావాల్సిన వాళ్ళు తీసుకోండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది mango with grey colour sari అండి. ఇది పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మ్యాంగో కలర్ లో ఉంటుందండి. శారీ అంతా కూడా గ్రే కలర్ లో ఉంటుందండి. మీకు కింద కడ్డీ బోర్డర్ యాజ్ టీజ్ గా ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి ఇది. చూడండి, grey colour sari with mango colour పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. ఇది ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది grey colour with parrot green అండి. కాకపోతే బుటాస్ వచ్చేటప్పటికి మీకు ఆల్ ఓవర్ బుటాస్ వస్తాయండి. దీని మీద చూడండి, కడ్డీ బోర్డర్ యాజ్ it is గా ఉంటుంది. దీని మీద బుటాస్ వచ్చేటప్పటికి ఆల్ ఓవర్ బుటాస్ అంటే చిన్న చిన్న బుటాస్ ఉంటాయండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. ఇది కూడా కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది ప్యారెట్ గ్రీన్ కి గ్రే కలర్ అండి. ఇది ప్యారెట్ గ్రీన్ కి గ్రే కలర్ కాంబినేషన్. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ప్యారెట్ గ్రీన్ కలర్ లో ఉంటుందండి. శారీ అంతా కూడా గ్రే కలర్ లో ఉంటుంది. బట్ బుటాస్ వచ్చేటప్పటికి ఆల్ ఓవర్ బుటాస్ వస్తాయండి. అంటే ఇప్పుడు నేను చూపించిన వాటిలన్నింటిలో కూడా కొన్ని శారీస్లో ఆల్ ఓవర్ బుటాస్ చిన్న చిన్న బుటాలు ఉన్నాయండి. కొన్ని శారీస్లో పెద్ద బుటాస్ ఉన్నాయండి. మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు అండి. మూడు వేల రెండు వందల రూపాయల శారీని మీకు ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్లో ఇస్తున్నామండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, గ్రే విత్ గ్రీన్ అండి. ఇదే కలర్ కాంబినేషన్ ఇందాక చూపించానండి. దాని మీద పెద్ద బుటాస్ ఉన్నాయి. ఇవి వచ్చేటప్పటికి మీకు ఆల్ ఓవర్ బుటాస్ వస్తాయండి. చిన్న చిన్న బుటాస్ అండి, ఆల్ ఓవర్ బుటాస్ ఉంటాయి. Green colour sari, grey colour పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. చాలా మంచి కాంబినేషన్స్ అండి ఇవి. కావాల్సిన వాళ్ళు ఖచ్చితంగా తీసుకోండి అండి. మీకు ఈ అవకాశం మళ్ళీ రాదండి. ఇంత తక్కువ రేటుకి ఎవరు ఎవరు మీకు ఇవి పట్టు శారీస్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది గ్రీన్ కి చంద్రకాంత్ అండి. గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ అండి. ఇది గ్రీన్ అంటే కల్నేత వచ్చిందండి. ఇది అది గ్రీన్ కి రత్నావళి కల్నేత అండి. ఇది పళ్ళు బ్లౌజ్ కూడా డబుల్ షేడ్ ఏంటంటే కల్నేత వేశారండి. ఇది పళ్ళు బ్లౌజు గ్రీన్ కి రత్నావళి కల్నేత. శారీ అంతా కూడా మీకు చంద్రకాంత కలర్ అండి. దీని మీద ఆల్ ఓవర్ బుట్టాస్ అండి. చాలా బాగా ఉందండి. పళ్ళు కానీ బ్లౌజ్ కానీ కల్నేత వచ్చిందండి. డైరెక్ట్ సింగిల్ రంగు కాకుండా కల్నేత పళ్ళు బ్లౌజ్ వచ్చింది. బోర్డర్ వచ్చేటప్పటికి మీకు రత్నావళి బోర్డర్ వచ్చింది. కడ్డీ బోర్డర్ యాజ్ యూజువల్ గా ఉంటుంది. శారీ అంతా కూడా ఆల్ ఓవర్ బుట్ట అండి. ఇది ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. గ్రే విత్ పెసరపచ్చ అండి. గ్రే విత్ పెసరపచ్చ విత్ ఆల్ ఓవర్ బుట్ట శారీ అనమాట. ఇది కూడా మీకు బోర్డర్ వచ్చేటప్పటికి వైలెట్ కలర్ పట్టు బోర్డరు ప్లస్ జరీ బోర్డర్ వచ్చింది. శారీ అంతా కూడా పెసరపచ్చ కలరు ఆల్ ఓవర్ బుట్ట ఉంటుందండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి గ్రే కలర్ ఉంటుంది అనమాట. ఈ రంగు నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది క్రీమ్ సారీ ఇది సీ గ్రీన్ విత్ కోమలే అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు సీ గ్రీన్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా కోమల కలర్ ఉంటుందండి. దీని మీద ఆల్ ఓవర్ బుట్టాస్ ఉంటాయండి. బోర్డర్ యాజ్ it is గా ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి సీ గ్రీన్ కలర్ లో ఉంటుంది అనమాట. ఇవండి కడ్డీ బోర్డరు ఆల్ ఓవర్ బుట్ట శారీస్ చూపించాను, ఒక పదిహేను దాకా చూపించానండి. వీటికి రిచ్ పళ్ళు ఉంటుంది. మంచి క్వాలిటీ మెటీరియల్ వాడామండి. ఈ శారీ ఖరీదు వచ్చేటప్పటికి అసలు మీకు మార్కెట్ రేటు మూడు వేల రెండు వందలు ఉందండి. దీనికి కూడా మీకు శివరాత్రి సందర్భంగా మేము ట్వంటీ పర్సెంట్ లెస్ ఇస్తున్నామండి. కేవలం శివరాత్రి ఒక్కరోజు మాత్రమే ఉంటుందండి ఈ ఆఫరు. మా వీడియోని చూడగానే మీరు మీకు నచ్చిన శారీని బుక్ చేసుకోండి అండి. ఎప్పటి మాదిరిగానే మా వీడియోని చూడగానే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. నమస్తే.